అన్న, నేను మీ ఇద్దరిలో ఒకటి కామన్ థింగ్ అబ్జర్వ్ చేశా. మీ ఇద్దరికి మోస్ట్ కామన్ థింగ్ ఏంటో చెప్పండి. Most common thing between G V Prakash and Nithiin అన్న.
He's expecting his name only.
<laughs> No no no, ఇద్దరు
You are the most common.
ఇద్దరు చాలా introverts, shy and composed.
Actually ఇదొక ఇదొక పాయింటే ఒక రకంగా. బట్ నాకు తెలిసిన మోస్ట్ కామన్ థింగ్ ఏంటంటే ఇద్దరు youngest oldest fellows in the industry. చాలా యంగ్ ఏజ్లో, టీనేజ్లోనే ఇండస్ట్రీకి వచ్చేసి ఇప్పటికి ఓల్డెస్ట్ అయిపోయి స్టిల్ యంగ్గా కనిపిస్తున్నారు ఇద్దరు. సో ఇదొక common common thing.
Thank you so much.
Thanks bro.
And ఇద్దరి ఫేవరెట్ తెలుగు హీరో ఒకళ్ళే.
అది అది అందరికీ తెలుసు కాబట్టి.
ఒక్కసారి పేరు చెప్తే ఆ వైబ్ బాగుంటుందని.
ఇప్పుడు
నెక్స్ట్ హరిహర వీరమల్లు కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో మా అందరికి తెలుసు.
యా, Power star.
Yes
Power star.
So ఇంకా కామన్ బెస్ట్.
ఓకే అండి, thank you. మీరు అడగగానే అలా రెండు క్వశ్చన్లు అడిగారు చాలు మాకు. Thank you so much, so sweet of you. Yes, and ఇప్పుడు.